భూములు రైతుల దగ్గర గుంజుకొని ఫార్మా కంపెనీలకు అమ్మినటువంటి వ్యక్తివి నువ్వు, నీ గ్యాంగు. అంటే ఒక మనిషి దగ్గర కొని, ఒక మనిషి దగ్గర కొని ఇంకో మనిషికి అప్పచెప్పేటోళ్ళని ఏమంటారన్నా? అగో అది వాని పని. కొడుకేమో ఈ పని, అయ్యనేమో ఆ పని, బిడ్డనేమో ఈ పని. మీదికెళ్ళి ఇవన్నీ కలగలిపి వీళ్ళుంటే మనల్ని అంటారు తీన్మార్ మల్లన్నరా అనేది. నీ ఇంటికి సూట్ అయినటువంటి పదాలను మమ్మల్ని అంటే తమ్మి రామారావు. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో లంగలైనా, లపంగలైనా, బ్రోకర్లైనా, బ్లాక్ మెయిలర్లైనా మీ కుటుంబానికి సరిపోతాయి కానీ మాకు సరిపోవు. కిడ్నాపులు కల్వకుంట్ల కన్నారావు ఏడుండి ఇప్పుడు? చంచల్గూడ జైల్లో లేడు. ఎందుకు వేసిన వాడిని జైల్లో? కిడ్నాపు, బెదిరింపులు, ఈ కార్యక్రమాల వల్ల వాడిని జైలు వేసి. నీ కుటుంబం అంతా గిట్లుంటే నువ్వు సమాజాన్ని అంటావా? సమాజం కోసం పోరాటం చేస్తున్న వాళ్ళని అంటావా? ఇంకా అంతేకాదు, అలాగే ఉస్మానియా యూనివర్సిటీలో కానీ కాకతీయ యూనివర్సిటీలో కానీ చదువుకున్న వాళ్ళు ఉన్నారా? జర చేయలేవటరా డిగ్రీలు ఆ యూనివర్సిటీల పరిధిలో చేసిన వాళ్ళు ఉన్నారు కదా. చలో, నేను ఎన్నికల్లో పోటీ చేస్తా ఉంటే వీడు రామారావు ఏమంటాడంటే, మా అభ్యర్థి బిట్స్ పిలానీలో చదివిండట, వాళ్ళ అభ్యర్థి అట ఇక్కడ కాదు రాజస్థాన్లో చదివిండట బిట్స్ పిలానీలో. ఆ బిట్స్ పిలానికి పల్లి బఠానికి పోటీ అంటాడు. అవురా భయ్, ఈ ఉస్మానియా యూనివర్సిటీలో చదివిన వాళ్ళు నీకు పల్లి బఠానీ లెక్కనే కనిపిస్తుండొచ్చు, ఈ కాకతీయ యూనివర్సిటీలో చదివిన బిడ్డలు నీకు పల్లి బఠానీ లెక్కనే కనిపిస్తా ఉన్నారు కదా. ఇంత అహంకారం అవసరమా? ఈ యూనివర్సిటీలో చదువుకున్న బిడ్డలు ఈ పట్టభద్రులంతా పల్లి బఠానీ కాలా నీకు అవసరమా? నువ్వు ఇప్పుడే కాకతీయ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీలో వీళ్ళు బొమ్మలు తగబెడతా ఉన్నారు, మేము పల్లి బఠానీ కాలమారా అని చెప్పి. ఈ కాకతీయ యూనివర్సిటీ బిడ్డలు, ఈ ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డలు పోరాటం చేస్తే కదా తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వాళ్ళని ఇలా పల్లి బఠానీలతో పోలుస్తా ఉన్నావంటే నీ అహంకారం తగ్గలేదురా రామారావు, నీకు ఇంకా పక్కన తగ్గలే, ఇంకా వాడు పదవిలు ఉన్నా అనుకుంటుండు. సోదరులారా.